మహానంది ఆలయంలో టికెట్ల గోల్మాల్ జరిగింది. ఒకే టికెట్ నెంబర్పై పలు శీఘ్ర దర్శన టికెట్లు దర్శనమిచ్చాయి. ఆలయ ఆదాయానికి అక్రమార్కులు గండి కొట్టారు. మహానంది ఆలయ పర్యవేక్షకుడు శివ ఎస్పీకి ఆదివారం ఫిర్యాదు చేశాడు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ టికెట్లలో గోల్మాల్ ఏం జరగలేదని, ఈ నెల తొమ్మిదివ తేదీన కరెంటు పోయి రావడం వలన టికెట్ ఒకటికి బదులు రెండు వచ్చాయి. ఆ అమౌంట్ మాత్రం తేడా రాలేదు.
ఓం మహానందీశ్వరాయ. ఈరోజు టికెట్ గోల్మాల్ అవకతవకలు అనేటువంటి ఎన్టీవీలో వేస్తున్నటువంటి ప్రచారం ఆరో తొమ్మిదో తారీఖునటువంటి జరిగినటువంటి అవకతవక తొమ్మిదో తారీఖు నాడు టెక్నికల్ ప్రాబ్లం వలన కొద్దిగా జరిగింది. అది టెక్నికల్ ప్రాబ్లం కరెంటు పోయినప్పుడు పిఓ మిషన్లో ఒకటి మేము పొట్టంగా వీళ్ళు మా టెక్నికల్ పర్సన్స్ కూడా కంప్యూటర్ ఆపరేటర్స్ని పిలవడం జరిగింది. ఆ రోజు దాన్ని రెక్టిఫై చేశాము. రెక్టిఫై చేస్తే కూడా టికెట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. ఒకే టికెట్ వచ్చిన వచ్చింది దాంట్లో, కానీ అమౌంట్ మాత్రం కరెక్ట్గా పడింది కాబట్టి మేము దాన్ని రెక్టిఫై చేసే ప్రాబ్లం రెక్టిఫై చేసుకున్నాము. అంతే తప్ప ఎలాంటి అవకతవకలు, ఎలాంటి టికెట్స్ గోల్మాల్ జరగలేదని ఇది వాస్తవంగా తెలియపరచుకుంటున్నాము. టికెట్స్ గోల్మాల్ జరిగిన సంగతి కూడా ఇది మా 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 కంప్యూటర్ ఆపరేటర్స్తో కూడా చూసి నేను ఇవ్వడం తీయడం జరిగింది. కానీ ఇలాంటి ఇవన్నీ అవాస్తవాలు.